సిరులిచ్చే శ్రీ మహాలక్ష్మి మా పూజలు కనవమ్మా, వరమిచ్చే వరదాయినివై మా హారతి కొనవమ్మా. శ్రీలక్ష్మీ కురిపించవే సిరులు, ఓ మా లక్ష్మీ అందించు మా వరములు. సిరులిచ్చే శ్రీ మహాలక్ష్మి మా పూజలు కనవమ్మా, వరమిచ్చే వరదాయినివై మా హారతి కొనుమమ్మా. గజలక్ష్మి రావే, ఆదిలక్ష్మి నీవే, విజయలక్ష్మి నీవే, ఐశ్వర్యలక్ష్మి రావే, ధనలక్ష్మి నీవే, వీరలక్ష్మి నీవే, ధాన్యలక్ష్మి నీవే, సంతానలక్ష్మి నీవే. ఏ రూపము నిన్ను కొలిచేము, మరి ఏ నామము నిన్ను తలిచేము. ఏ రూపము నిన్ను కొలిచేము, మరి ఏ నామము నిన్ను తలిచేము. కలకాలం నిన్నే కొలిచే వరమియవే మా పద్మాక్షి శ్రీలక్ష్మి కురిపించవే సిరులు, ఓ మా లక్ష్మీ అందించు మా వరములు. సిరులిచ్చే శ్రీ మహాలక్ష్మి మా పూజలు గనవమ్మా, వరమిచ్చే వరదాయినివై మా హారతి గనుమమ్మా. ఏ జన్మకైనా ఈ జన్మకైనా మరి ఏ జన్మకైనా నిన్ను మరువని మనసీయవే. ఇహలోకమందు పరలోకమందు మోక్షమును మాకు ప్రసాదించవే. క్షీరములో వెలిసిన దేవి సారములో నీవమ్మా, వైకుంఠంలో కొలువున్న మా తల్లి కరుణించమ్మా. శ్రీలక్ష్మీ కురిపించవే సిరులు, ఓ మా లక్ష్మీ అందించు మా వరములు. సిరులిచ్చే శ్రీ మహాలక్ష్మి మా పూజలు కనవమ్మా, వరమిచ్చే వరదాయినివై మా హారతి గనుమమ్మా. శ్రీలక్ష్మీ కురిపించవే సిరులు, ఓ మా లక్ష్మీ అందించు మా వరములు. సిరులిచ్చే శ్రీ మహాలక్ష్మి మా పూజలు కనవమ్మా, వరమిచ్చే వరదాయినివై మా హారతి గొనుమమ్మా.